Welcome to TV. ఈ రోజు మనం సెట్టూరు మండలం లక్ష్మీపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడుండే సందర్భం ఏమిటప్ప అంటే, ఈ రోజు తలారి రంగయ్య గారు రోడ్ షో ముఖాంతరము ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా ఈ రోజు లక్ష్మీపల్లి అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ కొంతమంది వైసీపీ నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి ఇక్కడ ఎన్నికల సరళి ఎలా జరుగుతుంది, రంగయ్య గారు ఎలాంటి మంచి పనులు చేస్తున్నారు, అలాగే అరుణే సురేంద్ర బాబు గారు ఏం వాగ్దానం చేశారు అనేది వాళ్ళ మాటలో తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, రంగయ్య సార్ గారికి మరియు అరుణే సురేంద్ర బాబు గారికి ఉన్న తేడా ఏమి, ఎట్లా ఎన్నికల ఇది ఒక ఇది ప్రచారం అనేది ఎట్లా నిర్వహిస్తున్నారు?
2019లో ఇదేను చంద్రబాబు తొలి సంతకమని రుణమాఫీ, డాక్టర్ సంఘాలవి, బంగారువి తొలి సంతకమే పెడతాడని అని వాగ్దానం చేసి 2019లో అధికారంలోకి వచ్చినాడు. జనాలంతా అప్పుడు ఏం నమ్మినారంటే రాజశేఖర రెడ్డి తొలి సంతకం అంటే కరెంటు ఉచితంగా ఇస్తానని, ఉచితంగా ఇస్తానంటే తొలి సంతకం పెడతాను కరెంటు మీద అంటే ప్రతి ఒక్కరూ జనాలు, రైతులు కానీ ప్రతి ఒక్కరూ 2019లో కూడా తొలి సంతకం అంటే వీటి పైన పెట్టి కదా ముఖ్యమంత్రి అయితే వేరే దానికి పెట్టేదని ప్రతి ఒక్కరూ చంద్రబాబు కోటేసి గెలిపించినారు. అప్పుడు ఆయన కోటాయి కమిటీ అని చెప్పేసి ఆ కమిటీకి ఇచ్చేసి దాన్ని గాలికి వదిలేసినాను, మేనిఫెస్టోలు అని చెప్పేసి అది కూడా ఎక్కడ కనబడకుండా చేసినాడు. మరి మన జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంకి వచ్చాక 2014లో ఆయన వచ్చినాడు. 2019లో ఆయన నవరత్నాలు అని చెప్పేసి చెప్పిందే చేస్తాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంకి వచ్చినాడు. 151 సీట్లో వచ్చినాడు. ప్రతి ఒక్కరికి కరప్షన్ లేకుండా, ఏ నాయకులకి ఒక్క రూపాయి లేకుండా డైరెక్ట్గా అకౌంట్లోకి వేసి బీదోళ్ళు అనేది ఎంత బాధపడతారని చూసి ఆయన అకౌంట్లోకి వేసినాడు. దానికని రెండోసారి కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకోవాలని ప్రతి ఒక్కరూ ఓటు ఎప్పుడు వస్తుందా అని ఆలోచిస్తున్నారు. 13 మే 13 ఎప్పుడు వస్తుందని ఆలోచిస్తున్నారు. కాంట్రాక్ట్ అనేవాడు ఆయన ఎప్పుడు కూడా జాండా పట్టుకోలేదు. టీడీపీలో ఉమామహేశ్వర నాయుడు ఉన్నాడు, హనుమంతరావు చౌదరి వాళ్ళు ఉన్నారు. కష్టపడిన వాళ్ళకి ఇడిచిపెట్టి డబ్బులు ఉండే వాళ్ళకే టికెట్ ఇచ్చినారు. ఇంకా రాష్ట్రంలో డబ్బులు ఎవరుంటే వాళ్ళే రాజకీయం చేయాల్సి వస్తుంది. మనకి డబ్బులు లేవు, రంగయ్య సార్ కూడా డబ్బులు లేవనే ప్రతి ఒక్కరూ ఆలోచించి వాళ్ళు డబ్బు మీటింగ్ జరగాలంటే 300 కూలీలు ఇచ్చి పిలుచుకుపోతున్నారు. మా రంగయ్య సార్ ఒక్క రూపాయి ఇచ్చేటట్టు స్వచ్ఛందంగా రాననే స్వచ్ఛందంగా పోతున్నారు అందరూను. 13వ తారీఖు election అయిపోతులే, ఏప్రిల్ 4వ తారీఖు రాష్ట్రంలోనే, జూన్ 4వ తారీఖు రాష్ట్రంలోనే ఫస్ట్ మొట్టమొదటిసారి గెలిచేదే రంగయ్య సార్ అని మేము అందరూ ఓట్లేసి ఆయన గెలిపిస్తామని, జగన్మోహన్ రెడ్డి ఇంకోసారి ముఖ్యమంత్రి అవుతాడని ఈ కూటమి అనేది ప్రతి ఊరికి ఈ బీజేపీలో అంతా చిచ్చు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ అనేది ఇంతవరకు ఎక్కడ కూడా ఒక సీట్ కూడా గెలలేదు. ఒక్క కార్యకర్త కూడా, ఒక పంచాయతీకి కూడా 5 మంది కార్యకర్తలు లేరు. ఏదో అభిమానులు ఉన్నారు. నేను కూడా అభిమాని బాలకృష్ణ, కానీ నేను వేసేది కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే. అట్లా అభిమానులు ఉన్నారు తప్ప ఓటేసే వాళ్ళు ఎవరూ లేరు. 2024లో మనకి 175 175 ఎవరైతే జగన్ అన్నాడో 100 120 సీట్లతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడో, ఫస్ట్ రంగయ్య సార్ గెలుస్తాడని ఇంతటితో నేను ముగిస్తున్నాను.